కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
ఆహా, లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకున్నా ఇన్ని కష్టములు ఎవరనుభవింతురు? ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుండు గతించిన వెనుక మరల కష్టములకు తావెక్కడ దొరుకును కదా. రాజ్య వియోగమునకై దుఃఖింపను, మహారణ్యవాసాది ఘోర దుఃఖములు ఎన్ని సంభవించినను గణింపను. కడకు కడకు అతి నీచితంబుగు నాయి చండాల దాస్యంబునకు కూడా పరితపింపను. కానీ కానీ చేపట్టిన నాది నన్నే పరమ దైవముగా భావించు నా మూలమున తనకంత లేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటయే కాక తన్నొక్కనికి తెగనమ్ముట నీచమ్మని నేను సంకోచించినప్పుడు నాథా నాథా సత్య ప్రతిష్టగా వచ్చు నీచ కృత్యములన్నీ సగౌరవములే అగనను నాకు ఉత్సాహము కలిగించుచు నాకు ఉత్సాహము కలిగించుచు నా సత్య దిక్కును కాపాడిన అర్ధాంగి లక్ష్మకు చంద్రమతి దేవి వియోగ దుఃఖము నేనే గతి భరింతు. అయ్యయ్యో సతీమణి, నీ రాణివాస సౌఖ్యం, నీ రాణివాస సౌఖ్యం ఏమయ్యలో కదా దేవి, ఏమయ్యలో కదా. నాయన కుమారా లోహిత, మరల నిన్ను ఎన్నడు చూడగలుగుతున్నయ్యా, ఎన్నడు చూడగలుగుతున్న తండ్రి. దాసి దాసి జనంబుల చేతల నుండి అడుగుడు పెట్ట నీ కన్నుల కారాపమును పెంచిన నిన్నెట్టి నిష్ఠల తమ్మకు దాస్యమ్మనకు అప్పగించితనే కదా. ఆనాడు నా భార్య పుత్రులను కాలకౌశునికి విక్రయించినప్పుడు ఆనాడు దాసి కదలలేమని ఆ బాలుడు తన తల్లిని అదలించినాడని, ఓరి మా అమ్మను ఎక్కడ కొనిపోదురా అని తనపై అదిరినాడని ఆ కాలకౌశికుడు నిర్దయుడై కుడువ కుడువ కూటికి లేకపోయినను నీకు రాజసంబంత హెచ్చదురా. తలకెక్కనే పొగరు దాసి పుత్రయం పడద్రోయో కొడుకెత్తనా వదనము కన్నీళ్ళతో చూచి ఆ కడుపు కడుపు రబ్బపు కోపకోయు అదిగా కాగా కాకుండా అయ్యయ్యో. అట్టి దురవస్థ నుండి సతీ సూత్రులు తప్పింపు లేకపోయేదని కదా. నాకే కదా రారాజు బిడ్డయ్యకు ఇల్లాలి దిక్కుమాలి పరుల కొంపల చాకరిగెత్తయ్యే అల్లాడుట. చీచే, చీచీ కఠినాత్మ హరిశ్చంద్ర, నేము నిక్కముగా కిరాతునకు కిరాతునకు జన్మించవలసిన వాడవే. అకటకట ఎంత వైపరీత్యము జరిగినది. బ్రతికి ఉన్నంత వరకు దేవికి ఆదాస్య దుఃఖంబును, నాకీ కాటి కాపర ఉద్యోగము కూడా అవశ్యాను భక్తములే కదా. అకటకట అకటకట మంద భాగ్యుండనైన నా చిత్తమునకు శాంతి ఎప్పటి ఇక శాంతిగా ఏమున్నది? నానాటను పరిపాటి. ఆనాడు నా భార్యాపుత్రుల కాల కౌసునికి విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని వగచుచున్నప్పటికి నాకు నానాటను పరిపాటి. నామతి దురంతంబైన చింతాయక వజ్రమై స్వగుణ ధర్మంబైన కైతల్లటే నిర్వికృతి మేనల్ కీళ్ళ నొక్కుంబలిగ పోను యోగ్యమనంబురేతే అప్పుడే అప్పుడే శాంతి నా చింతకు. ఎక్కడిదా దీనారం? ఎవరది? ఎవరో పోయి చూచి వచ్చేదను కాక.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.